కోసం మీ ఆయన నువ్వు బహు ఉద్దేశించుకుంటున్నావే.
చూడండి చెప్తానా, మీరు అట్లా చేయకండి ఫ్రెండ్స్, సరేనా? ఈ మనిషి చెప్తున్నారు, నాకు కష్టమవుతుంది ఈ మధ్య వీడియోలు తీయడానికి. కలుస్తున్నాడు మా ఆయన. సల్మాన్ ఖాన్ అయినాడు ఇప్పుడు, కలర్ వేసిన తర్వాత సల్మాన్ ఖాన్ అయినాడు. ఇంకా స్నానం చేసినాక నాగార్జున అవుతాడు. కలర్ వేసినా కదా ఇప్పుడే, నా స్వీట్ ఖాన్ ఇది, కంకి పరం కంకి. వీడియో ఎట్లా వచ్చిందో చూద్దాం ఇప్పుడు. జారిపోతుంది బావా, బయట జారిపోతుంది. తొందర రా బావ, నేను వంట చేయాలా, వంట చేయాలని. ఇప్పుడు మా ఆయన ఇప్పుడు డ్యూటీ నుంచి ఇంటికి వచ్చినాడు. నైట్ 9 అవుతుంది టైము. ఇవాళ తప్పు నేను కలర్ వేయాలంట ఆయనకి. బయట కాలేజ్ అమ్మాయిలు చూడకుండా ఉన్నారంట. కలర్ వచ్చి రేపు నుంచి లైన్ వేస్తాడు మా ఆయన. కలర్ వచ్చి రేపు నుంచి అమ్మాయిలకి లైన్ వేసుకుంటాడు. ఏమండి కలిపారా బావా? ఏమేమి కలుపుతున్నావు దాంట్లో? కాటుకాకు, అలోవెరా, కలరా మూడు వేసి మిక్స్ చేస్తున్నావా? రండి రండి చూపిస్తాం మన వాళ్ళకి కూడా. వైట్ హెయిర్కి ఇలా ట్రై చేయండి మీరు కూడా ఖచ్చితంగా. అది వేసుకుంటే మా ఆయన చాలా హ్యాండ్సమ్గా తయారవుతాడు. మీకు కూడా చూపిస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. మా ఆయనకి white hair ఉండడం వల్ల white hair damage చేస్తుంది, లేకుంటే <laughs> white hair ఉండడం వల్ల మా ఆయన చాలా డిస్టర్బ్ అవుతుంటాడు. ఇంకా అందుకే ఇంకా అట్ట ఎప్పుడో ఒకసారి అట్ట కలుపుతుంటాడు. బాగా కలుపుతున్నావులే, చాలిచ్చిరా, నేను వంట చేయాలా వేసి దవదవా. మా ఆయనకి white hair ఉండడం వల్ల కొంచెం అట్ అవుతుంది. ఇప్పుడు ఆయన గిన్నె కలర్ వేస్తే ఇంకా ఎంత అందంగా కనిపిస్తాడంటే నాగార్జున కూడా పనికి రాడండి. కలర్ వేయాలి మొత్తం. ఇక్కడ ఇక్కడ white hair ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు రాత్రి అందంగా తయారు చేయాలి మా ఆయన్ని అని. కలర్లో ఏమేమి చేసినామంటే కాటుకాకు, అలోవెరా, ఇంకేంటబ్బా ఇంకా కలరు మూడు యాడ్ చేసినాము. కలుపుతున్నాడు, చూపిస్తాం మా ఆయన white hair మీకు. ఓకే, ఇట్లా ఉంటుంది ఫేస్ తర్వాత అందంగా తయారవుతారు చూడండి. దీనివల్లనే అంతా చూపించను, మా ఆయన ఉత్త పైన ఉన్నాడు, అందుకే చూపించలే, మళ్ళీ సిగ్గుపడతాడు. ఇటు తిప్పు, ఇలా ఉంటుంది. ఇటు తిప్పు, ముక్కు ముఖం బాగానే ఉంటుంది కానీ గడ్డం ఒకటే ఈ మనిషికి. చూడండి అందంగా తయారు చేయాలా. ఈ ఎంటికలలో white hair అనమాట మొత్తం. బావా బావా జారిపోతుంది బావా, బయట జారిపోతుంది. ఇప్పుడు చూడండి మా ఆయనని షారుఖ్ ఖాన్ లెక్కున్నాడు, ఇంకా స్నానం చేయలేదు. ఆ white hair కాస్త బ్లాక్ హెయిర్ అయింది. షారుఖ్ ఖాన్ మాదిరి ఉన్నాడు కదా, సల్మాన్ ఖానా,
యాదో ఒక కాని.
స్వీట్ ఖానా? షారుఖ్ ఖాన్ కాదు, సల్మాన్ కాదు, నా స్వీట్ ఖాన్ ఈ మనిషి. స్నానం చేసినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అప్పుడు ఏమవుతాడంటే నాగార్జున అవుతాడు.
కోసం ఆయన నువ్వు బహుద్దేశించుకుంటున్నావే.
చూడండి చెప్తానా, మీరు అట్లా చేయకండి ఫ్రెండ్స్, సరేనా? బాగా నీట్గా ఉంది. బ్యాక్ కెమెరా పెట్టినా వీడియో ఎట్టొస్తుందో నాకైతే తెలియదు. మా ఆయన ఆసనాడా ఈ మనిషి ఎత్తున్నారు, నాకు కష్టమవుతుంది ఈ మధ్య వీడియోలు తీయడానికి. కలుస్తున్నాడు మా ఆయన. సల్మాన్ ఖాన్ అయినాడు ఇప్పుడు, కలర్ వేసిన తర్వాత సల్మాన్ ఖాన్ అయినాడు. ఇంకా స్నానం చేసినాక నాగార్జున అవుతాడు. కలర్ వేసినా కదా ఇప్పుడే, నా స్వీట్ ఖాన్ ఇది, కంకి పరం కంకి. వీడియో ఎట్ట వచ్చిందో చూద్దాం ఇప్పుడు. ఏదైనా సరే నా గురించి కామెంట్ చేయండి.
భోగించుకుంటానావే మీ ఆయన నువ్వు?
అందుకే కలర్ అయ్యింది నేను ఈ మనిషికి. ఇట్ట భయపడే మీరు చూసి మళ్ళీ లైన్ వచ్చారేమని భయపడే నేను కలర్ అయ్యాను మనిషికి.
నీ ఆయన ఒక్కడ అందగాడు లోకంలో, ఎవరు లేరు.
ఇంకా ఈరోజు కలర్ వేసినాను, ఈ రోజు నుంచి వీడియోలు తీయాలంటే ఇంకా నా గుండె ఢల్ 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 అంటుంది. చూడబ్బా, ఈ అట కామెంట్ చేయకండి ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా చేయకండి ఫ్రెండ్స్.
వాళ్ళు ఎందుకు చేస్తారులే, నువ్వు వంట రూమ్లో నీకు గంట చూపించి మరీ చేస్తాను, వాళ్ళు ఎందుకు చేస్తారు?
ఈ మధ్య వీడియోలలో నేను రెగ్యులర్గా మా ఆయన కూడా పెడుతున్నా, అందుకే నేను కూడా హెయిర్ ప్యాక్ వేసుకోవాలా. పొద్దున నానబెట్టుకున్నా మెంతులు గంజిలో నానబెట్టుకున్నా. స్టాప్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయనకి లైన్ అయ్యాకండి, మళ్ళీ కలర్ వేసినానని, అందుకే నేను ఈ మధ్య కలర్ వేయకుండా ఉన్నాను. ప్లీజ్ దయచేసి మీరు లైన్ అయ్యాకారు మా ఆయనకి.
వాళ్ళు ఎందుకు వచ్చారే నీ ఎర్రి కాకపోతే?
నాకు అదే భయం అవుతుంది, ఈ మనిషికి కలర్ వేయడానికి కారణం అదే. కలర్ ఇచ్చే మళ్ళీ యాడో ఓసిపిల్లని లెక్క తయారవుతాడేమో అని భయపెడుతున్నా.
అంటే అంటే వయసుని కాదు ముసలాన్ని.
లేదు ఇంకా యంగుగా తయారవుతామని. కలర్ వేయకుండా ఉంటే ఏదో లే ఆట పెద్ద అయినా అని పోతాను. మళ్ళీ అమ్మాయిలు కాలేజీకి పోయేట అమ్మాయిలు వాయబ్బా షారుఖ్ ఖాన్ పోతున్నాడు అంటే నా స్వీట్ ఖాన్ వాళ్ళకి పోతే
షారుఖ్ ఖాన్ గడ్డం పెట్టుకోడు.
ఏం పేరు ఆయన పేరు, బాలీవుడ్ హీరో.
బా నీకు బాలీవుడ్ హీరో కావాలన్నా కాన్లేనా రోషన్ లేనా
ఇప్పుడే అండి మా ఆయన కలర్ వేసినాను. కలర్ వేసి ఒక 5 నిమిషాలు అయింది, స్నానానికి నీళ్ళు పెట్టినాను. ఆయన కలర్ అయ్యాక చాలా రోజులు అయింది. ఈ మధ్య వీడియోలలో కూడా రెగ్యులర్గా అటనే వైట్ హెయిర్తోనే వీడియోస్ అన్నీ పెట్టేసిన. ఈ మధ్యనే నేను ఇప్పుడే కలర్ వేసినాను. మళ్ళీ మీరు లైన్ వేసారు చెప్తాను మా ఆయనకి, లైన్ అయ్యాకరి కామెంట్ కూడా పెట్టాలి, హాయ్ బావా, హలో బావా, మీరు బాగున్నారు బావా అని వీడియోలో ఏమైనా పెట్టినారనుకో కామెంట్ చూడు చెప్తాను మళ్ళా.
వాళ్ళకి ఎందుకు ఇచ్చావే నువ్వు?
చూడండి మీరు ఏదైనా సరే కామెంట్ మా ఆయన గురించి పెట్టినారనుకో నాకు భలే కోపం వచ్చేది. ఇప్పుడు కలర్ వేసినాను కాబట్టి మీరు లైన్ వేసినా నాకు కోపం వచ్చేది. బావా బాగున్నావా, తిన్నావా అది
ఏ మీ ఆయన కోసం మీ ఆయన నువ్వు బహుద్దేశించుకుంటున్నావే.
చూడండి చెప్తానా, మీరు అట్లా చేయకండి ఫ్రెండ్స్, సరేనా? హాయ్ అండి. ఈరోజైతే ఇంకా ఈరోజు అని కాదు, నిన్న నైటే పెట్టుకోవాల్సింది. మా ఆయనకి కలర్ వేసేటప్పుడే పెట్టుకోవాల్సింది, నేను ఇప్పుడు పెట్టేసుకుంటున్నా. మీకు కూడా చూపిస్తాను చూడండి.
చూసినారు కదా ఫన్నీ వీడియో. ఈరోజు మా ఆయనకి కలర్ అల్లా వేసేసిన. అంటే నేను ఎప్పుడు చూపెట్టలేదు మీకు, ఇంకా ఒకసారి చూపిద్దామని చూపించినాను. ఇంకా నేను కూడా హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నా. ఇది కూడా చాలా మంచిది జుట్టుకి, అంటే ఎంటికలు అనేవి ఊడవు, జుట్టు కూడా మంచిగా హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఏం లేదండి, దీంట్లో గంజి మెంతులు అంతే వేసిన, ఇంకేం వేయలేదు. పెట్టుకుంటాను ఇప్పుడు, మీకు కూడా చూపిద్దామని చూపిస్తాను. బావా కలిపినావా? సరే సరే కలుపు కలుపు, తొందరగా వస్తానా. బ్రష్ కూడా కలుపు. కలుపుతున్నాడండి. కలిపే వరకు మీతో మాట్లాడదామని మళ్ళీ వచ్చి కూర్చున్నా. వీడియో ఇస్తాను అనుకోలే, నాకు నేను హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా కదా, ఆ వీడియో తీస్తాడేమో అనుకుంటున్నాడు. మొత్తానికైతే నేను వీడియో తీసి చూపిస్తా ఖచ్చితంగా. ఇంకొక విషయం అబ్బా, మీకు ఈరోజు పీర్ల పండగ, అది కూడా వీడియో తీసినాను, కొంచెం తీసినాను, అది పెట్టాలనుకుంటున్నా, చూడాలా. పీర్ల పండగ ముస్లిమ్స్ వాళ్ళు చేసుకుంటారు ఎక్కువ. ఇది నేను ఎటు చెప్పాలో అర్థం కాలే. శుభాకాంక్షలు అండి అందరికీ, ముస్లిమ్స్ వాళ్ళందరికీ. తెలియదు మాకు ఆ పండగ గురించి మనకు ఎక్కువ తెలియదు, మనకు ఎక్కువ తెలియదు అనమాట, అంతే. నా ఛానల్ ఆల్రెడీ షార్ట్ వీడియోస్ పెట్టినా అనుకుంటా, పెట్టినాను. పీర్ల పండగది షార్ట్ వీడియో పెట్టినా. బయట వచ్చిన నేను ఇంటి బయట అయితే కూర్చొని వీడియో తీస్తూ ఉన్నా. ఉంటుంది, వర్షం వచ్చేలా ఉందండి. పైన చెట్లు ఉంటాయి, మొత్తం చెట్లు ఉంటాయి. ఇటు కూర్చున్నా. ఇదే ఇంకా మా ఎదురు చూపులు ఇక్కడి నుంచే, మా ఎదురు చూపులు ఇక్కడి నుంచే. స్వామీజీ పిలక. మొత్తం రావాలని ఇలా ట్రై చేస్తున్నాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్. Okay, bye.